హాయ్, హలో, welcome అండి. ఈరోజు కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే చూద్దామండి. ఒక టమోటా తీసుకుని దాన్ని పేస్ట్ చేసేసుకొని అందులోనే టూత్ పేస్ట్ కొంచెం వేసుకొని కొంచెం కాఫీ పౌడర్ అయితే వేసుకొని ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఈ మిక్స్ చేసుకున్నటువంటి పేస్ట్ని బ్లాక్ హెడ్స్ ఉన్న చోట కనుక అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాష్ చేసుకున్నట్లయితే బ్లాక్ హెడ్స్ అనేవి రిమూవ్ అవుతాయండి. ఈ టిప్ ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. ఒక గ్లాస్ గోరువెచ్చగా ఉన్న వాటర్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ నిమ్మ చెక్క అయితే పిండేసుకొని అందులో కొంచెం హనీ వేసుకొని మార్నింగ్ తాగినట్లయితే మంచి రెసిస్టెన్స్ పవర్ అయితే పెరుగుతుందండి. సింపుల్ టిప్ అయినా మంచి హెల్త్ టిప్ అండి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. మనమైతే కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇలాంటి పీచు అయితే పక్కన పడేస్తూ ఉంటామండి. అలా పడేయకుండా ఇలా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇదంతా కూడా బాగా క్లీన్ చేసుకొని ఒకసారి ఇలా ఇలా బాగా దువ్వెనతో దువ్వుకొని ఇలా పైన హెచ్చు తగ్గులన్నీ కూడా కట్ చేసేసుకొని ఒక పుల్ల తీసుకొని నేనైతే కరివేపాకు పుల్ల తీసుకున్నానండి. కరివేపాకు పుల్ల తీసేసుకొని దీన్ని అయితే పుల్ల మధ్యలో పెట్టేసుకొని దీన్ని అయితే ఒక దారంతో అయితే చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసుకున్న దాన్ని మనం దోశలు వేసుకునేటప్పుడు అయితే యూస్ చేసుకోవచ్చండి. ప్లాస్టిక్ యూస్ చేసే కన్నా కూడా ఇలాంటివి తయారు చేసుకొని యూస్ చేసినట్లయితే మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఇలా అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులు లేకుండా ఇలా కట్ చేసుకున్నట్టు చాలా నీట్గా వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇలా దోశలు వేసేటప్పుడు చాలా బాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి పేపర్ గ్లాసులు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా అడుగు భాగం మొత్తం కూడా కట్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్నటువంటి నెట్టెడ్ క్లాత్ చున్నీస్ కానీ ఏవైనా నెట్టెడ్ క్లాత్ ఉన్నట్లయితే దీని మధ్యలో పెట్టుకొని ముగ్గులు వేసుకున్నప్పుడు మధ్యలో ఫిల్ చేసుకోవడానికైతే చాలా చాలా బాగుంటుందండి. ఈ టిప్ అయితే అందరికీ కూడా ముగ్గులు వేసేవాళ్ళందరికీ కూడా మంచి యూజ్ అవుతుందండి. ఇవి రెండు కూడా అడుగు భాగం కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన దగ్గరున్న నెట్టెడ్ క్లాత్ని వీటి మధ్యలో పెట్టుకొని అయితే ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని లోపల పెట్టేసుకుని పై గ్లాస్ని పెట్టేసుకున్నట్లయితే మనకైతే ఇది లోపల రంగులు వేసుకొని లోపల ఫిల్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. అందరికీ కూడా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఎంత పెద్ద ముగ్గులైనా కూడా ఇలా బాగా ఫిల్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. మనము అగరబత్తుల స్టాండ్ అయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక కొబ్బరి చిప్ప, 2 వాటర్ బాటిల్ మూతలు తీసుకొని చాలా ఈజీగా అయితే అగరబత్తుల స్టాండ్ తీసుకోవచ్చండి. దీనికైతే ఒక మూతకు వచ్చేసి ఇలా అయితే హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత కొంచెం గమ్ రాసేసి దీనిలో అయితే లోపల స్టిక్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నట్టయితే ఫిట్ అయిపోతుంది. అలాగే కింద వైపు కూడా ఒకటి ఫిట్ చేసుకోవాలండి. గమ్ రాసేసుకొని ఫిట్ చేసుకున్నట్టయితే ఇది కూడా స్టాండ్ లాగా కింద బాగా సెట్ అయిపోతుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకి డెకరేషన్ కోసం అయితే లోపలైతే డబుల్ టేప్ అయితే అంటించారండి. లోపల డబుల్ టేప్ అంటించి మనకి అందుబాటులో ఉన్న ఆకులనైతే తీసుకొని నేనైతే మందార ఆకులు తీసుకున్నానండి. ఈ ఆకులనైతే ఇలా అంటించేసుకున్నట్లయితే చాలా షోగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి అగరబత్తుల స్టాండ్ అనేది. చూసారా ఎంత బాగుందో? ఇందులో అగరబత్తులు వెలిగించుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అలాగే నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. మన ఇంట్లో అయితే జల్లెళ్ళు అయితే ఇలా హోల్స్ పడిపోతూ ఉంటాయండి. హోల్స్ పడిపోయినప్పుడు అలాంటివి అయితే పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇలాంటి డబ్బాలు అయితే మన దగ్గర ఉంటాయి కదండి. ఈ డబ్బాకి అడుగు భాగం అయితే ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దానికి గమ్ రాసేసుకొని మనమైతే ఈ జల్లెడిని హోల్ పడిన పక్క కాకుండా హోల్ లేకుండా ఉన్న దగ్గర అంటించేసుకోవాలండి. ఇలా అంటించేసుకున్నట్టయితే మనకి చిన్న సైజ్ జల్లెడలాగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం కొద్ది కొద్దిగా పిండి ఏమైనా చల్లించుకోవాలంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొంచెం పిండిని జల్లించుకోవడానికి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. మనము గిన్నెలు అవి కడిగేటప్పుడు లిక్విడ్ అయితే వేస్ట్ అవుతుందండి. అలా వేస్ట్ కాకుండా లిక్విడ్ అయితే కొంచెం చిన్న బాటిల్లో వేసేసుకుని అందులో కొంచెం వాటర్ వేసేసుకుని ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనము ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదా, అందులోకి డబల్ టేప్ అంటించేసుకుని దాన్ని అయితే మూత సెట్ చేసేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకున్న దానికి బాటిల్కి అయితే సన్న రంధ్రం పెట్టుకోవాలండి. అలా రంధ్రం పెట్టుకున్న తర్వాత దీన్ని ఫిక్స్ చేసుకుని మనం కావాల్సినంత వరకు యూస్ చేసుకోవచ్చు. అలా ప్రెస్ చేసుకుని కొంచెం కొంచెంగా మనం కావాల్సినంత వరకు యూస్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. సూదులకు దారం ఎక్కించాలంటే చాలా చాలా కష్టపడిపోతూ ఉంటామండి. అవి సరిగా కనిపించదు. ఇలాంటి కరెంట్ వైర్లో రాగి తీగనైతే తీసుకోవాలండి. ఇలా తీసుకొని మనం ఒక తీగనైతే తీసుకొని అందులో మనకి ప్లాస్టిక్ ఇయర్ బడ్ తీసుకోవాలండి. ప్లాస్టిక్ ఇయర్ బడ్ రెండు వైపులా కూడా కట్ చేసుకొని ఆ హోల్లో నుంచి రాగి తీగనైతే లోపలికి పెట్టాలండి. లోపలికి పెట్టేసి కింద వైపున అగరబత్తితోటి మనము వేడి చేసినట్లయితే ఇది బాగా ఫిక్స్ అయిపోతుందండి. ఇలా ఫిక్స్ చేసుకున్నట్లయితే మనం ఎప్పుడు కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇలా ఫిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకుని మనకి ఎప్పుడైనా కూడా దారం ఎక్కించుకోవాలంటే ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫిక్స్ చేసుకుని మనం సూదిలోకి ఈ రాగి దగ్గర పెట్టేసి దారం ఎక్కించుకుని ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ తీసుకోకుండా చాలా ఈజీగా అయితే దారం ఎక్కించుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక మట్టి ప్రమిదను తీసుకొని అందులోకి కొంచెం కర్పూరం వేసుకొని ఒక 5 ఇంచుల దాల్చిన చెక్క వేసేసుకొని ఒక 10 లవంగాలు వేసుకొని 2-3 బిర్యానీ ఆకులు వేసుకొని మనము ఈ కర్పూరాన్ని వెలిగించుకున్నట్లయితే ఇంట్లో ఏమైనా నెగటివ్ ఎనర్జీ ఉన్నా పోతుందండి. వారానికి ఒక్కసారి ఇలా వెలిగించుకున్నట్లయితే ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటివైతే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరండి. నమ్మేవాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇలా వారానికి ఒకసారి 4 మూలలు తిప్పి ఇంట్లో ఒక దగ్గర పెట్టుకున్నట్లయితే నెగటివ్ ఎనర్జీని అయితే పోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. మనము అరటిపండు తిన్నప్పుడు తొక్కనైతే పడేస్తూ ఉంటామండి. అలా పడేయకుండా అరటిపండు తొక్కని బాగా క్లీన్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకొని టీలాగా మరిగించుకొని ఆ వాటర్ని తీసుకున్నట్లయితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.